అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు డబుల్ ధమాకా అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి గతం నుంచి కూడా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చనున్నట్లు ఏపీ ప్రభుత్వం గతంలో మనకు ప్రకటించింది. మరి సెప్టెంబర్ నెలలోనే ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పింది. మరి నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో మహిళలకు సంబంధించి ఈ యొక్క రెండు పథకాలపైన ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను ఇచ్చినటువంటి హామీలలో, వాగ్దానాల్లో ఇచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు సంబంధించి ఇచ్చేటువంటి పథకాలపైన ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా 30 అంశాల ఎజెండాతో మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో మహిళలకు అమలు చేసేటువంటి పథకాల గురించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుందా? మరి మహిళలకు ఏ పథకాలు అమలు కాబోతున్నాయి? మరి ఏ పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు జరుగుతుంది? మరి ఈ పథకాలకు ఎప్పుడు డేట్ ఫిక్స్ చేశారు అనే సమాచారాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఇచ్చినటువంటి హామీలలో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, తల్లికి వందనం పథకం కానీ ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. మరొక రెండు పథకాలతో మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, మొత్తానికి డేట్ ఫిక్స్ అయిందా లేదా అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మనకు కృషి చేస్తూ మహిళలకు ఆర్థికంగా చేయూతనైతే అందిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పథకం, అందరికీ కూడా ఉపయోగపడేటువంటి పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఈ యొక్క పథకం గురించి రాష్ట్ర ప్రభుత్వం చర్చించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నిన్న కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక వస్తే ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి, ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గతంలో మనకు కేవలం SC, ST, BC, minority, EBC కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఇస్తామని చెప్పారు. అలాగే మనకు ఎవరికైతే పెన్షన్ రాకుండా ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి గతంలో కొన్ని రూల్స్ను తీసుకొచ్చారు. కానీ ఆ రూల్స్ అన్నీ మనకు కనుక ప్రవేశపెడితే చాలామంది ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుని మరి ఈ సెప్టెంబర్ నెలలోనే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలందరికీ అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని, మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి ఈ పథకం గురించి గుర్తు చేసింది. అలాగే ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి, అంటే 60 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. మరి పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కూడా పర్వాలేదు. అలాగే కుటుంబంలో మనకు పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కూడా ఈ పథకం వర్తిస్తుంది. అలాగే మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. అలాగే రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంకు అకౌంట్ అనేది కూడా కలిగి ఉండాలి. ఈ పథకానికి సంబంధించి ఈ విధమైనటువంటి అర్హతలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కీలక ప్రకటన చేసి ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమయ్యి ఈ పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఈ రూల్స్ అన్నీ కూడా మీకు తెలుసు, మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. మరి ఈ పథకము ఎప్పుడు అమలు అవుతుందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు, అన్న ఇన్ని రోజులు చెప్పారు, ఇప్పుడు నిన్న కేబినెట్ మీటింగ్లో ఏమైనా చెప్పారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి నిన్న కేబినెట్ మీటింగ్లో చర్చ అయితే జరిగింది, కానీ ఈ పథకాన్ని మనకు దసరాకైతే వాయిదా వేయడం జరిగింది. మరి ఈ పథకం చాలా ఖర్చుతో కూడుకున్నది, ఎందుకంటే మనకు ఈ పథకాన్ని విడుదల చేయాలంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అక్కచెల్లెమ్మలు ఉన్నారు. వారందరి ఖాతాల్లోకి డబ్బులు రావాలి అంటే కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం సమకూర్చుకోవాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే మనకు డేటా అనేది సేకరించమని చెప్పి గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది అధికారులని. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎంతమంది మహిళలు ఉన్నారని చెప్పే డేటా అనేది అందుబాటులో ఉంది. కానీ ఈ పథకాన్ని అమలు చేయాలంటే కొంచెం భారీగా ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డబ్బులు సమకూర్చేటువంటి పనిలో ఉంది. కాబట్టి మళ్ళీ కూడా ఈ యొక్క పథకాన్ని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు ఈ యొక్క పథకాన్ని దసరా కానుకగా మహిళలకు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ సెప్టెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారని అనుకున్నాం. కానీ మళ్ళీ కూడా వాయిదా వేసి మనకు వచ్చే నెలలో అప్లై చేసుకోవడానికి ఇస్తారు. ముందుగా తర్వాత మనకు డబ్బులు అనేది తర్వాత వేస్తారు. అప్లై చేసుకోవడానికి మాత్రమే వచ్చే నెలలో కూడా డైరెక్ట్గా డబ్బులు ఏమొచ్చేవు, అప్లై చేసుకోవడానికి మాత్రం అవకాశం ఇస్తారు. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉండండి. అలాగే నేను గతంలో చాలా వీడియోలు చేశాను ఆడబిడ్డ నిధి గురించి, ఎట్లా ఏంటి, ఏ రూల్స్, ఏ అర్హతలు ఉండాలి, ఏ రూల్స్ ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం అని ఆ వీడియోలు కూడా చూడండి. మరి మొట్టమొదటిగా ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తారు మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం. మరి రెండవదిగా చూసుకుంటే ఇప్పటికే మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు పెన్షన్లు అయితే ఇచ్చారు. స్పౌస్ పింఛన్లు అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేసింది. మరి ఇక్కడ రెండోదిగా చూసుకుంటే మనకు ఇంకా భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే అటువంటి మహిళలకు ఎటువంటి ఆసరా లేకుండా అసలు మొత్తానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి మహిళలకు కూడా మనకు పింఛన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి వితంతు మహిళలందరికీ కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మనకు వచ్చే నెలలో అవకాశం ఇవ్వబోతున్నారు, అక్టోబర్ నెలలో. మరి దసరా కానుకగానే కొత్త పింఛన్లకు కూడా ప్రభుత్వం ఆమోదం తెలుపుతుందని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు సమావేశంలో నిర్ణయించినట్లు అప్డేట్ అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమానికి ఇప్పటికే ఆర్థికంగా వారిని చేయూతనిస్తూ వారికి మరికొన్ని పథకాలను కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం షెడ్యూల్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా మొట్టమొదటిగా ఆడబిడ్డ నిధి పథకం, తర్వాత మనకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా కావాల్సినటువంటి జిరాక్సులను రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా రేషన్ కార్డు అనేది ప్రతి పథకానికి కూడా అవసరం. రేషన్ కార్డు తప్పనిసరి, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది ఈ రెండు పథకాలకు కూడా తప్పనిసరి. కాబట్టి మనకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలన్నా, ప్రతి నెలా కూడా ఇచ్చేటువంటి పెన్షన్ ద్వారా మీరు లబ్ధి పొందాలన్నా మీకు ఇవన్నీ కూడా అవసరం. కాబట్టి ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. మరి ఇప్పుడు కేబినెట్లో మనకి నిర్ణయం తీసుకున్నారు. మరి దసరా కానుకగా ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మరి రెండు పథకాల ద్వారా కూడా మీరు నెల నెల 4000 రూపాయలు, అలాగే నెల నెల 1500 రూపాయలు అయితే మీరు పొందవచ్చు. కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారు. పెళ్ళైనా పెళ్లి కాకపోయినా కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మరి పెన్షన్ల విషయంలో కూడా ఒంటరి మహిళ అయినా అలాగే మనకు వితంతు మహిళ అయినా కూడా మీకు పెన్షన్లు అనేటివి అందుతాయి. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుందనేసి తెలుసుకుంటూ ఉండండి. మరి మొత్తానికైతే దసరా కానుకగా ఈ యొక్క పథకాలను అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ విధంగా డబుల్ ధమాకా అయితే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.